ఇద్దరిలో ఎవరు గొప్ప అని. ఆదిశేషుడు కైలాసం అంతా చుట్టి వచ్చాడట. వాయుదేవుడు మాత్రం కైలాసాన్నే కదిలించాలనుకున్నాడట. అలా కదిలించేటప్పుడు మూడు ముక్కలు భూలోకంలో పడ్డాయట. అందులో ఒక భాగమే ఇక్కడ ఉన్న ఈ ఆలయం మలైకోటై అని చెబుతారు. బాగుంది కదండి చరిత్ర. ఆలయం మాత్రం చాలా బాగుందండి. అన్ని మెట్లెక్కామా అన్న అలసటే తెలియలేదు ఆలయాలు అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే. నటరాజస్వామి, సుందర మీనాక్షి స్వామి అమ్మవార్లు, రాముడు సీత విగ్రహాలు మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. శివలింగాలు, అమ్మవార్లు ఒకటేంటండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఒక్కో దాని చరిత్ర ఒక్కోటి. చాలా చాలా గొప్ప ఆలయం అండి. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడికి కావాల్సిన పాలు అవన్నీ ఇక్కడ నుంచే వాడతారట. ఇక్కడ పెద్ద కొండని చూడండి, తొలిచిన విధానం చూడండి. చిన్న చిన్న గదులుగా ఎలా ఏర్పాటు చేశారు, విచిత్రం కదా. పైకి వెళుతూ వెళుతూ ఎన్ని ఆలయాలని, ఎంత అద్భుతమైన శిల్పాలని, పెయింటింగ్స్ అని చూడాలండి ఒక్కసారైనా. ఇవన్నీ చూసుకుంటూ కిందికి